గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు మన నల్గొండ బిడ్డే పాపం బొమ్మటి రాజగోపాల్ నేను ఉన్నాయని ఎంపడప్పుడు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకు ఆయనకు ప్రామిస్ చేశారు మంత్రి పదవి ఇస్తానారు ఇవ్వలే రెండేళ్ళు అయింది ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారు ఆయన సో ఆయన డెఫినెట్లీ నిజాయితీ కురుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు ఆయన సామాన్యుడు ఏం కాదు నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూర దూస్తాడు ఆయన ఖచ్చితంగా కూలిపోతాయి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏమి ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు ఎట్లా పైసలు లేవు ఆయన ఏం చేయలేదు లేదు మనకే చెప్పాడు ఇట్లా పండుకునేది బెటరు త్రీ మంత్స్ లోపల మరణాలు కూడా నుంచే ఈ ప్రభుత్వానికి పెద్ద సంక్షోభానికి ఎట్టి వేయబడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఏమున్నా సరే ఆ సంక్షోభంలో పోని వాడు కూలిపోడు గ్యారెంటీ అని చెప్పుకుంటా కూడా స్థానిక